Chandrababu నాయుడు గారి ఖాతాలో మరో రికార్డ్ అయితే వచ్చింది. ఆయన సొంత గ్రామమైన నారావారిపల్లెకి స్కోచ్ అవార్డు అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే పిఎం సూర్యగారి పథకం కింద సీఎం సొంత జిల్లా నారావారిపల్లిలో పల్లెకు స్కోచ్ అవార్డు అయితే దక్కింది. పైలట్ ప్రాజెక్టుకు ఏ రంగంపేట, కందులవారిపల్లె, అలాగే చిన్నరామాపురం, నారావారిపల్లిలో పదహారు వందల ఇళ్లపై ఈ సోలార్ రూఫ్ టాప్ ప్రాజెక్టులను తక్కువ వ్యవధిలో అధికారులు పూర్తి చేశారట. దీనికి గుర్తింపుగా స్వర్ణ నారావారిపల్లి కింద గుర్తిస్తూ స్కోచ్ గ్రూప్ తిరుపతి జిల్లా కలెక్టర్కు లేఖ పంపించింది. సెప్టెంబర్ ఇరవైన ఢిల్లీలో జరిగే స్కోచ్ సదస్సులో అధికారులు ఈ అవార్డునైతే అందుకోబోతున్నారు. విద్యుత్ శాఖపై సమీక్ష ముగిసిన తర్వాత అవార్డు గురించి అధికారులకు సీఎం అయితే ప్రకటించారు. అలాగే మిగిలిన అవార్డులు కూడా హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ ప్రకటించినందుకు స్పెషల్ స్టేట్ అవార్డును ముంబైకి చెందిన renewable energy promotion association R E P A ప్రకటించింది. అలాగే hydrogen economy vision twenty forty seven కింద ప్రెస్టీజియస్ అవార్డు అట. అలాగే పిఎస్యు విభాగంలో గవర్నెన్స్ now కేటగిరీలో ఏపీఎస్డిపిసిఎల్ ఎండి కమలాకర్ బాబుకు అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎక్సలెన్స్తో పాటు ఈ ఏడాదిలో వచ్చిన వివిధ అవార్డులను సిఎస్ విజయానంద్ సీఎంకి వివరించారు. అవార్డు సాధించిన ట్రాన్స్కో జేఎండి కీర్తి చేకూరి, అలాగే ఎస్పీడీసీఎల్ సీఎండి సంతోష్ రావును ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అభినందించారు. అంటే వరుస అవార్డులు ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా ఇదంతా అధికారుల క్రెడిటే అనేది, ఎందుకంటే నారావారిపల్లెలో ఆ స్థాయిలో పిఎం సూర్య గారు ఇమీడియట్గా చాలా వేగంగా చేయడం అంటే మామూలు విషయం కాదు. పదహారు వందల ఇళ్ల మీద ఈ సోలార్ రూఫ్ టాపులు బిగించారట. చాలా వేగంగా పని జరిగిందనే చెప్పాలి. కాకపోతే పైలట్ ప్రాజెక్ట్గా ముందు తీసుకున్నారు. నిజంగా రాష్ట్రం అంతా కనుక ఇలా జరిగితే విద్యుత్ సమస్య కూడా చాలా వరకు తగ్గుతుంది, కరెంటు బిల్లులు కూడా ఆదా అవుతాయి. చాలా మందికి ఇండివిజువల్ హౌస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరం. ఇలాంటి అవార్డులు మొత్తం రాష్ట్రం అంతా రావాలని కోరుకుందాం. మొత్తానికి నారావారిపల్లికి మొదటి అవార్డు, స్కోచ్ అవార్డు మొదటి అవార్డు అయితే దక్కింది.